హాయ్ అండి, welcome to our channel. One more వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే వాతావరణం ఎంత కూల్గా పీస్ఫుల్గా ఉందో చూడండి. నిజంగా ఎంత పీస్ఫుల్ క్లైమేట్లో మనం కాసేపు అలా టైం స్పెండ్ చేస్తే చాలు, ఎంత బాగుంటుందంటే మరి చెప్పలేం కదా. సో నేనైతే ముందుగా అయితే ఈరోజు అయితే ఈ పీస్ఫుల్ గుడ్ మార్నింగ్తో అయితే నేనైతే గార్డెన్లోకి అయితే వెళ్ళాను. చిన్న గార్డెన్ అండి, మరి ఎక్కువేం కాదు. మన ఇంటి దగ్గర ఉండే చిన్న స్పేస్లో మనం కొంచెం కొంచెంగా మొక్కలు వేసుకోవచ్చు. సో అలానే నేనైతే ఫ్లవర్స్ ఇంకా రకరకాలుగా అలా చిన్న చిన్నగా ట్రై చేస్తున్నానండి. ఇంకా నా దగ్గర ఉండే చిన్న స్పేస్లో అయితే నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెజిటేబుల్ సీడ్స్ వేద్దామని చెప్పి, బట్ టైం కుదరక నేనైతే ఇంకా వేయలేదు. సో మీషో నుంచి అయితే మా మమ్మీ అయితే ఆర్డర్ చేసి పెట్టుకుందనమాట సీడ్స్ని. అవైతే ఇంకా అలా దాచిపెట్టుకున్నాం. ఈరోజు అయితే ఆ సీడ్స్ వేసేద్దామని చెప్పి కొరియాండర్ సీడ్స్ ఇంకా ఎర్ర తోటకూర విత్తనాలను అయితే వేసేద్దాం అనుకున్నాము. కొరియాండర్ సీడ్స్ అయితే మేము నైట్ నానబెట్టుకోలేదు. సో అలా అని కాస్త వాటర్లో నానబెట్టామన్నమాట. ఇంకా ఎర్ర తోటకూర విత్తనాలను అయితే వేసామండి. ఎప్పటి నుంచో మేము కంపోస్ట్ని చేద్దాం అనుకున్నాము. సో చాలా మంత్స్ అంటే ఒక 3-4 మంత్స్ అవుతుంది అనమాట. అప్పటి నుంచి అయితే మేము అలా చేద్దాం చేద్దామని అలా డిలే చేసేసామన్నమాట. బట్ ఒక 1-2 మంత్స్ నుంచి అయితే మేము కిచెన్ వేస్టేజ్ని అంతా ఒక టబ్లో అనమాట, మనం వాటర్కి యూజ్ చేసే టబ్స్ ఉంటాయి కదండి, అది విరిగిపోతే దాంట్లో అయితే మేము స్టోర్ చేసాము. సో అది ఇప్పటికీ కంపోస్ట్గా అయితే తయారైంది. సో దాంట్లో అయితే మేమైతే విత్తనాలను అయితే ఈరోజు వేసుకున్నాము. ఇంకా మన చుట్టూనే మనం గార్డెనింగ్ అంటే చేస్తాము, చాలామంది అందం కోసం మొక్కలు ఎన్నో రకాల మొక్కలు అయితే పెడుతూ ఉంటారు. బట్ అందం కోసం పెట్టే మొక్కల్లో కూడా మనకి health benefits ఉండే మొక్కల్ని పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచిది కదా. అందం ప్లస్ ఇంకా మన health కూడా మన చేతిలోనే ఉంటుంది. ఆ కేర్ అనేది మనమే తీసుకోవాలి కదా మన health కి. ఎవరు వచ్చి మన health కోసం కేర్ తీసుకోరు కదా. సో మన చేతిలో ఉండే ఒక చిన్న ప్రయత్నం లాంటిది మొక్కల్ని ఇలా మన health బెనిఫిట్స్కి యూస్ఫుల్ అయ్యే మొక్కల్ని పెంచడం. సో అలా నాకెందుకో గార్డెన్లోకి వెళ్ళేసరికి ఈ మొక్కల కోసం ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనిపించింది. సో అందుకనే నేను చెప్తున్నాను అనమాట. మీకైతే ఈరోజు 150 టైప్స్ ఆఫ్ health ప్రాబ్లమ్స్కి సొల్యూషన్గా ఉండే ఒక మొక్కనైతే ఈరోజు ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. దాని పేరు వచ్చి చంద్రపొడి ఆకు, రణపాల ఇలా రకరకాలుగా పిలుస్తారు.
అయితే ఇంకా శాస్త్రీయ నామం వచ్చి బ్రయోఫిలం పిన్నటం అనమాట. ఈ మొక్కనైతే నేనైతే నార్మల్గా ఇలా నేలపైన పెట్టి మళ్ళీ దాంట్లో ఒక చిన్న మొక్క వచ్చిందండి. అది తీసి నేనైతే చిన్న కుండీలో అయితే పెట్టుకున్నాను. సో అదైతే బాగా పెరిగింది. ఈరోజు అలా గార్డెన్లో తిరుగుతూ ఉంటే దీనికోసం షేర్ చేద్దాం అనుకున్నాను. నాకు తెలిసిన ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయటం వల్ల ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కదా అని ఒక చిన్న హోప్తో అనమాట నేను షేర్ చేస్తున్నాను. ఇంకా మొక్క అయితే ఎంత అంటే దాన్ని మనం పెంచడానికి కూడా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. దాని ఒక్క లీఫ్ ఆ ఆకును పట్టుకొని మనకి వేల మొక్కలు పుట్టుకొస్తాయండి నిజంగా. అంటే అది పర్ఫెక్ట్గా మనం ఎక్కడో ఒక మట్టిలో పెట్టుకోవాలి, కానీ దాని మీద మినిమం కేర్ తీసుకోకపోయినా నో ప్రాబ్లం అండి, అది పెరిగేస్తుంది ఆటోమేటిక్గా అనమాట. అంత ఈజీగా మనము దాన్ని అయితే ఇంకా పెంచుకోవచ్చు. సో దాని ఒక్క ఆకుని ఇలా ఆకు మీకు చూపిస్తాను. మొక్కనైతే ఆకుని పట్టుకొని ఇంకా ఆకు చుట్టూ అయితే మొక్కలు వచ్చేస్తాయండి చిన్న చిన్నగా. ఇంకా ఈరోజైతే మేము అలాగా హార్వెస్టింగ్ కూడా చేసుకున్నాం అనమాట. కాకరకాయలనైతే హార్వెస్ట్ చేసుకున్నాము. మా బుడ్డోడైతే ఇంకా కాకరకాయలను పట్టుకొని చాలా ఆడుకున్నాడు అనమాట. ఇంకా పదండి, ఇంకా మొక్కనైతే ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఆ మొక్క. ఇప్పటి వరకు నేను చెప్పిన పేర్లన్నీ దీనివే అనమాట. నాకు తెలిసినవి 3 నేమ్స్. ఇంకా మీకు తెలియాలంటే బ్రయోఫిలం పిన్నటం అనమాట. దీని శాస్త్రీయ నామం వచ్చి గూగుల్ సెర్చ్ చేసి ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది అనమాట దీని benefits, ఇంకా దీనికి ఏమైనా నేమ్స్ ఉన్నాయా అనేది. ఇంకా ఈ మొక్కనైతే మీరు చూడొచ్చు. ఇదిగోండి ఆకు, ఈ ఆకు చుట్టూ అనమాట ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చేస్తాయి. దీని health benefits అంటే మరి చెప్పక్కర్లేదు, చెప్పాను కదా ఇప్పటికే ఆల్రెడీ. ఇంకా తలనొప్పి, చెవిపోటు, సైనస్ ప్రాబ్లమ్స్, ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న దెబ్బలు తగిలితే దానికి దీన్ని పేస్ట్లా చేసి దాన్ని అయితే కట్టులా కూడా కట్టొచ్చండి. ఇంకా ఇవైతే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మలు, నాన్నమ్మలు, బామ్మలు అలాంటి వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. వాళ్ళకి కరెక్ట్గా నేమ్స్ తెలియకపోవచ్చు, కానీ ఆకు కోసం అయితే వాళ్ళ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను కూడా అలా తెలుసుకున్నదే దీనికోసం. సో ఇంకా ఇంత మంచి మొక్క ఎవరికైనా దొరికితే మాత్రం ప్లీజ్ అస్సలు విడిచిపెట్టొద్దండి. తెచ్చి వెంటనే గార్డెన్లో ఒక ప్లేస్ ఇచ్చేయండి ఆ మొక్కకైతే. So thank you. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.